రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈ రాష్ట్రంలో మనకి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో ఏ అయితే వైద్యం, విద్య ఉన్న అంశం పైన ఫోకస్ చేయకుండా ఏ అయితే ఇంతవరకు కాంట్రాక్టర్లకు డబ్బులు రాలేదో ఆ యొక్క శాఖలకి డబ్బులు కేటాయించి ఆ యొక్క కాంట్రాక్టర్లకు చెల్లించే విధంగా ఈరోజు బడ్జెట్ ఉంది. కానీ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజలకైనా ప్రాధాన్యం ఏదైతే ఇవ్వాలో ఉచితమైన విద్యా, వైద్యం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ప్రజలకి కావాల్సింది ముఖ్యమైనది ప్రాథమిక హక్కు వైద్యం, విద్య, ఇవి అందించకుండా వేరే వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా విద్యార్థుల రాజకీయ పార్టీ ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశమంతటా కూడా మన యొక్క ప్రజలకి కావాల్సిన ఫండమెంటల్ రైట్స్ ఏదైతే ఉచితంగా విద్యా, వైద్యం అన్ని చోట్ల కూడా అందాలనే ఉద్దేశంతో ఈరోజు శ్రీకారం చుట్టి ముందుకు కొనసాగాలని విద్యార్థుల రాజకీయ పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నిర్ణయానికి ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా కదిలి రావాలని, మాతో మీరందరూ చెయ్యి కలిపి ఈ రాష్ట్రంలో కావాల్సింది ముఖ్యమైనది ఉచితమైన విద్యా, వైద్యం అని గమనించుకొని అవి మనకి రావాలని ఆ హక్కు కోసం మనం కొట్లాడదాం, మీరందరూ కదలి రమ్మని మీకు పిలుపునిస్తున్నాం. ఈ యొక్క రాష్ట్రంలో విద్యార్థుల రాజకీయ పార్టీ ఈ ఉచిత విద్యా వైద్యం లభించాలనే ఉద్దేశంతో పాదయాత్ర కూడా అతి త్వరలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేపట్టాలనే ఒక ప్రణాళికను రచించడం జరిగింది. దశల వారీగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రజలకే కాక దేశ ప్రజలకు కూడా ఉచితంగా విద్యా వైద్యం అందేందుకు విద్యార్థుల రాజకీయ పార్టీ కృషి చేస్తుంది. ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలా, మనకు ఉచితాలంటే అంది అందని ఉచితాలు, లేకపోతే మనకు వస్తాయని ప్రభుత్వాలు ఆశ పెట్టి నడిపిస్తున్న ఉచితాలు మనకు వద్దు. మనం ఈరోజు ఎంతో కష్టపడి లైఫ్ అంతా త్యాగం చేసి కృషి చేసి పని చేసుకొని సంపాదించిన డబ్బంతా కూడా మన పిల్లల యొక్క చదువు కోసం, నాణ్యమైన చదువు కోసం, అదేవిధంగా నాణ్యమైన వైద్యం కోసం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్లో దారబోయాల్సి వస్తుంది. రక్తాన్ని చిందించి ఈరోజు సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కూడా చిన్న జ్వరం దగ్గు వచ్చినా కూడా ఈరోజు హాస్పిటల్లో తీసుకెళ్ళి వాటిని దారబోయాల్సి వస్తుంది. ఆ డబ్బంతా వాళ్ళకి అప్పచెప్పాల్సి వస్తుంది. ఈ అదేవిధంగా ఈరోజు చిన్న చిన్న స్కూల్, నర్సరీ స్కూల్లో కూడా పోయి ఒక క్వాలిటీ యొక్క ఎడ్యుకేషన్ కావాలని మనం పోతే అక్కడ వేలు లక్షలలో ఫీజులు వసూలు చేస్తుండ్రు. వీటన్నిటిని కూడా రూపుమాపేందుకు ఈ రాష్ట్రంలోనే కాదు దేశమంతటా కూడా విద్యార్థుల రాజకీయ పార్టీ ద్వారా మేము పోరాటాన్ని కొనసాగిస్తున్నాం. దీనికి ఏదైతే మా కార్పొరేట్ హాస్పిటల్స్, స్కూల్సే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్స్, అన్ని స్కూల్స్లో కూడా ఉచితమైన విద్యా వైద్యాలు అందించేందుకు, నాణ్యమైన రీతిలో అందించేందుకు ఈ యొక్క ప్రభుత్వాలన్నీ కృషి చేయాలని, వాటి మీద మేము ప్రజలు తీసుకొచ్చేందుకు ఈ యొక్క పార్టీని ముందుకు కొనసాగిస్తున్నాం.
మీరందరూ ఇది గమనించండి. రాష్ట్ర ప్రజలందరూ మీరు చేతులు కలపండి. మన వల్ల సాధ్యం కానిదేం లేదు. మన హక్కుల కోసం మనం పోరాడదాం. మనకు కావాల్సిన ఉచిత వైద్యం, ఉచిత విద్యను సాధించుకుందాం. వీటి కోసం మనం కోట్లు కోట్లు లక్షల లక్షలు దారబోస్తున్నాం. ఇవి అన్నింటినీ కూడా మనం ఉచితంగా నాణ్యమైనది అన్ని యొక్క అన్ని హాస్పిటల్స్, అన్ని స్కూల్స్లలో మనం పొందేందుకు మన ప్రయత్నంగా మనం పోరాటం కొనసాగిద్దాం. మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా Anna Hazare గారిని కూడా మేము ఈ యొక్క ఉద్యమాల్లో కీలక భాగస్వామ్యం చేస్తున్నాం. ఏదైతే లోక్పాల్ బిల్లు సాధించిన Anna Hazare కూడా దీన్ని భాగస్వామ్యం చేసుకొని ముందుకు సాగాలని మేము వారికి కూడా పిలుపునిచ్చినాం. వారు కూడా ఒక అడుగు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రమే కాదు, దేశంలో కూడా మన ప్రాథమిక హక్కుగా ఉన్నటువంటి ఉచిత విద్యా వైద్యాన్ని మనం పొందుకోవాలా. మీరందరూ కూడా సహకరించి మాతో నడవాలని మీ అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం.
జై విఆర్పి, జై విఆర్పి.
జై జై విఆర్పి, జై జై విఆర్పి.
కావాలి కావాలి, కావాలి కావాలి.
ఉచిత విద్యా వైద్యం కావాలి, ఉచిత విద్యా వైద్యం కావాలి.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.